Hello guys, welcome to my YouTube channel S R facts Telugu. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ప్రపంచాన్ని కుదిపేస్తున్న అతిపెద్ద ప్రకృతి విపత్తు దిత్వా తుఫాన్. ఈ తుఫాన్ వచ్చేసి శ్రీలంకను ఎంతలా దెబ్బతీసిందో, ఎంత ప్రాణ నష్టం జరిగిందో, ఎంత ఆస్తి నష్టం జరిగిందో, అలాగే అక్కడ ఉన్న ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, ముందు ముందు దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందో, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ దిత్వా తుఫాన్ అనేది హిందూ మహాసముద్రంలో ఏర్పడి క్రమేణా మన దేశము అలాగే శ్రీలంక మీద ఎఫెక్ట్ చూపించబోతోంది. సో శ్రీలంకలో అయితే పూర్తిగా వరదలతో ముంచెత్తుతోంది. దిత్వా తుఫాను దీని ఎఫెక్ట్ వల్ల నూట ఇరవై కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అలాగే వాతావరణ శాఖ మొదటి హెచ్చరిక జారీ చేసినప్పటికీ దాన్ని మించిన ఎఫెక్ట్ చూపించింది ఈ దిత్వా తుఫాను. మరింత ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ప్రజలు అప్రమత్తంగా ఉండడం మంచిది. ఇంకా శ్రీలంక అయితే విలయతాండవం చేసింది ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్. సో ఎంతలా అంటే అక్కడ జరిగిన ప్రాణ నష్టం, చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాగే కొంతమంది అంటే ఇంకా ఆచూకీ దొరకలేదు. అలాగే రోడ్లు అలాగే బ్రిడ్జ్లు అన్ని ధ్వంసం అయిపోయి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు శ్రీలంక ప్రజలు. సో దీనికి సంబంధించి అక్కడ ప్రభుత్వం ఇక్కడ ఎమర్జెన్సీ అయితే విధించడం జరిగింది. శ్రీలంకలో కొన్ని హృదయ విదారక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ వరదల కారణంగా ఒక కుటుంబానికి సంబంధించిన ఇల్లు కొట్టుకుపోవడం అనేది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అలాగే రెస్క్యూ ఆపరేషన్లు అయితే జరుగుతున్నాయి. చిన్నలు పెద్ద చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని లేకుండా ప్రాణభయంతో అందరూ కేకలు వేస్తున్నారు. చాలా మంది మనసును కదిలిస్తుంది. ఈ వీడియోలు అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. అలాగే కొన్ని దేశాల అంటే ఈ మిత్ర దేశాలు ఉంటాయి కదా, ఈ మిత్ర దేశాలకు సంబంధించిన ఆర్మీస్ ఫోర్స్ కూడా ఇక్కడ శ్రీలంక ప్రభుత్వానికి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాయి. అలాగే శ్రీలంక ప్రభుత్వం కూడా ఎమర్జెన్సీ విధించడం వల్ల మొత్తం ఆర్మీ అంతా మొత్తం ఆర్మీ అంతా వీళ్ళకు అంటే ఈ రెస్క్యూ ఆపరేషన్ల కోసం పోరాడుతున్నారు, చాలా శ్రమిస్తున్నారు. అంటే చాలా మంది కనపడకుండా పోయారు వరదల్లో, కొందరు చనిపోయినారు. సో వీళ్లకు సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇంకా పూర్తిగా కాలేదు, ఇంకా జరుగుతుంది. సో ఇంకా ఈ వరదలు తగ్గిన తర్వాత ఈ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే శ్రీలంక ఆల్రెడీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. అలాంటి టైంలో ఈ వరదలు మరింత తన ఆర్థిక పరిస్థితిని దిగజార్చే విధంగా తయారైనట్టుగా పరిస్థితి. ఎందుకంటే మన దేశంతో పోలిస్తే శ్రీలంక చాలా వరకు చిన్న దేశం, అది మన దేశంతో పోల్చుకునే దేశం ఏం కాదు, కానీ ఆ దేశం అయితే చాలా చిన్న దేశం. ఎందుకంటే చాలా అంటే చైనా లేదా ఇండియా ఇలా మన దయా దాక్షిణ్యాల మీద బ్రతికే దేశం, చిన్న దేశం కాబట్టి. సో చాలా వరకు మన ఇండియన్ గవర్నమెంట్ అయితే చాలా వరకు శ్రీలంకకు సపోర్ట్ చేస్తూ వచ్చింది. కానీ కొన్నిసార్లు శ్రీలంక అంటే మొన్న కరోనా టైంలో కూడా శ్రీలంక మొత్తం టూరిజం మీదే బతుకుతుంది. కరోనా టైంలో టూరిజం పడిపోవడంతో వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దెబ్బతినింది. అలాగే ఒకసారి చర్చిలో బాంబు పేలడంతో అంటే ఆ ఎఫెక్ట్ ఒకసారి బాంబులు ఇలాంటివి పేలినాయంటే ఆ ఎఫెక్ట్ చాలా వరకు టూరిజం మీద కూడా దెబ్బ దెబ్బ పడుతుంది. ఎందుకంటే ఇలాంటి సెక్యూరిటీ లేని పరిస్థితులు ఎవరే కానీ వచ్చి అంటే ఫారినర్స్ వచ్చి స్టే చేయడము, అలాగే టూరిజం టూరిజం కింద శ్రీలంక రావడానికి చాలా వరకు ఛాన్స్ ఉండదు. సో కాబట్టి టూరిజం వాళ్ళది చాలా చాలా దెబ్బతినింది. ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్న సమయంలో మళ్ళీ వరదలు చాలా అంటే చాలా దెబ్బతీస్తున్నాయి శ్రీలంకను. సో అంటే శ్రీలంకకు తనకున్న అప్పు పరిమితి కంటే ఎక్కువే అప్పుల్లో కూరుకుపోయింది.
ఇంకా అంటే కొన్ని ప్రపంచ బ్యాంకులు ఉంటాయి కదా, ప్రపంచ ఐఎంఎఫ్ అలాగే వరల్డ్ బ్యాంక్ ఇలాంటి ఇలాంటి వాటి దగ్గర అప్పుల కోసం ట్రై చేసినప్పటికీ అంటే అంటే చిన్న దేశానికి ఆల్రెడీ అప్పుల్లో ఉన్న దేశానికి ఎవరు అప్పు ఇవ్వరు కదా, మళ్ళీ తిరగ రాబట్టుకుంటేనే ఇస్తారు. సో కాబట్టి వీళ్ళు కూడా వెనకాడుతుంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఇంతకుముందు ముందుకు వచ్చి షూరిటీ ఇచ్చి మరీ అప్పు ఇప్పించింది అనమాట. సో కాబట్టి మనకు చాలా వరకు శ్రీలంక సపోర్టింగ్ గానే ఉంటుంది. కొన్నిసార్లు అక్కడ ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకు వ్యతిరేకంగా, ఫర్ ఎగ్జాంపుల్ మాల్దీవుల మాదిరి కూడా, సో మాల్దీవులు కూడా గవర్నమెంట్ మారిన తర్వాత ఇండియన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా చైనాతో జతకట్టడం, బంగ్లాదేశ్ కూడా ఈ మధ్య పూర్తిగా చైనాతో జతకట్టి ఇండియన్ గవర్నమెంట్నే బెదిరించేంత స్థాయికి ఎదుగుతుంది. సో అంటే అది వాళ్ళ ఫీలింగ్, అంటే ఒరిజినల్గా మన మన ఇండియన్ గవర్నమెంట్ను ఛాలెంజ్ చేసేంత స్థితి ఈ చిన్న దేశాలకు లేవు. ఎందుకంటే వీళ్ళు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని వీళ్ళకు అర్థమవుతుందో లేదో కానీ ఇప్పుడు చూడు, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎప్పటికైనా ఇండియన్ గవర్నమెంట్ మాత్రమే వీళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకు వస్తుంది. మిగతా దేశాలు ఎందుకు హెల్ప్ చేస్తాయి? ఇండియన్ గవర్నమెంట్ ఒక తల్లి లాంటిది. సో భారతదేశాన్ని వాళ్ళు పోగొట్టుకుంటే వాళ్ళ వాళ్ళకే నష్టం. సో ప్రస్తుతానికైతే మన ఇండియన్ గవర్నమెంట్కు అలాగే శ్రీలంక గవర్నమెంట్కు మంచి సత్సంబంధాలే కొనసాగుతున్నాయి కాబట్టి మన ఇండియన్ గవర్నమెంట్ కూడా చాలా వరకు సాయం చేసే అవకాశమే ఉంది. సో మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.